దొంగలకు బుద్ది చెప్పిన మంచి దెయ్యం. ఒకనాడు గోపాల్ ఇంటికి వాళ్ళ మామయ్య వచ్చాడు. అతను డబ్బు సంచిని గోపాల్కిచ్చి ఇలా అన్నాడు.
చూడు గోపాల్, ఇందులో ఐదు వందల వరహాలు ఉన్నాయి. వీటిని తీసుకుని కాశీపట్నం వెళ్ళి ఒక మంచి ఆవును కొనుక్కునిరా. అంత దూరం నడవడం నా వల్ల కాదు గనుక ఈ పనిని నీకు అప్పజెపుతున్నాను. నేను జీవితాంతం కష్టపడి సంపాదించిన డబ్బురోయ్, చాలా జాగ్రత్త సుమా.
అలాగే మావయ్య.
అని తలాడించాడు గోపాల్. గోపాల్ వాళ్ళ అమ్మ కూడా కొడుకుకి మరిన్ని జాగ్రత్తలు చెప్పి సాగనంపింది. డబ్బు సంచిని పట్టుకుని గోపాల్ అడవిదారి గుండా నడవసాగాడు. అతడు వస్తూ ఉండడం చెట్టు చాటుగా ఉన్న ఒక దొంగ గమనించాడు. బాటసారిలా వేషం మార్చి ఎదురుగా నడుచుకుంటూ వచ్చాడు.
అయ్యా, కాశీపట్నానికి వెళ్ళే దారి ఇటేనా?
అని అతడిని అడిగాడు గోపాల్.
అవును, ఇంతకీ కాశీపట్నానికి ఏ పని మీద వెళ్తున్నావు?
అన్నాడు ఆ దొంగ.
నేను ఒక ఆవును కొనే పని మీద ఐదు వందల వరహాలు తీసుకుని కాశీపట్నం బయలుదేరాను.
భలే వాడివిలో ఉన్నావే. పట్నంలో ఐదు వందల వరహాలకి ఆవు కాదు కదా, ఆవుని కట్టే తాడు కూడా రాదు. ఒక పంచేయి, ఇక్కడికి దగ్గరలో ఉన్న ఊరిలో మంచి ఆవులను తక్కువ ధరకే అమ్ముతారు. నీకు ఇష్టమైతే వాటిలోనే ఒక మంచి దానిని నీకు ఇప్పిస్తాను.
ఇంతకీ మీరేం చేస్తుంటారు?
నేను ఎవరైనా ఆవులు, గొర్రెలు లాంటివి కొనాలంటే మధ్యవర్తిత్వం చేస్తుంటాను.
ఓ అలాగా, నేను చాలా అదృష్టవంతుణ్ణి. వెతకబోయిన తీగ కాలికి తగిలినట్టు మీరు నాకు ఎదురుపడ్డారు. పదండి, ఆ ఊరికి వెళ్దాం.
అని తొందర పెట్టాడు గోపాల్.
కాని నీవు కళ్లకు గంతలు కట్టుకోవాలి.
కళ్ళకు గంతలా? ఎందుకు?
నేను ముందే చెప్పానుగా మధ్యవర్తిత్వం చేస్తుంటానని. అక్కడ తక్కువ ధరకు ఆవులు దొరుకుతాయని. రేపు సరాసరి వేరే వాళ్లను నీవు తీసుకెళ్తే నా వ్యాపారం ఏముగాను? ఆ చోటు మరెవ్వరికీ తెలియకూడదు. అందుకే కళ్లకు గంతులు కట్టుకోమంటున్నాను.
నిజమే, మీరు చెప్పింది సమంజసంగానే ఉన్నది.
అని గోపాల్ కళ్ళకు గంతులు కట్టుకుని ఆ దొంగ వెంట నడవసాగాడు. ఇద్దరూ అలా అడవిలో కొంత దూరం నడిచి ఒక నిర్మానుష్య ప్రాంతానికి చేరుకున్నారు. కట్టు విప్పి చూశాక గోపాల్కి అర్థమైంది, ఆ వచ్చినవాడు మధ్యవర్తి కాదు, గజ దొంగ అని. అక్కడ ఉన్న దొంగలంతా ఏకమై గోపాల్ని చెట్టు కట్టేసి అతని వద్ద ఉన్న డబ్బు సంచిని లాక్కుని పరారైపోయారు. మావయ్య ఎంతో కష్టపడి సంపాదించి తనను నమ్మి ఇచ్చిన డబ్బు దొంగలు దోచుకుని పోవడంతో గోపాల్ ఏడవసాగాడు. కట్లు విప్పడానికి ఎవరైనా వస్తారో రారో తెలియదు. ఇంటికి దారిటో కూడా తెలియదు. అమాయకంగా దొంగ మాటలు నమ్మి చిక్కుకుపోయినందుకు దుఃఖం పొంగిపొర్లింది. అటుగా వెళుతున్న మంచి దెయ్యం స్నేహితుడు గోపాల్ని చూసి గుర్తుపట్టి అక్కడికి వచ్చింది. వెంటనే కట్లను విప్పేసింది.
ఏం జరిగింది మిత్రమా? ఎందుకు ఏడుస్తున్నావు? అయినా నీవు ఇక్కడున్నావేంటి?
అని అడిగింది. తను ఓ గోవును కొనడానికి బయలుదేరిన దగ్గర నుంచి దొంగలు తనను బంధించి డబ్బు సంచిని లాక్కెళ్లడం వరకు జరిగినదంతా చెప్పాడు. దొంగలపై దెయ్యానికి చాలా కోపం వచ్చింది.
ఎక్కువ సమయం కాలేదంటున్నావుగా, వాళ్ళిక్కడికి దగ్గరలోనే ఉండి ఉంటారు. పట్టుకుని తగిన బుద్ధి చెబుదాం, పద.
అని గోపాల్ని తన భుజాలపై కూర్చోబెట్టుకుని అడవంతా తిప్పింది. ఆఖరికి ఒక చెట్టు కింద కూర్చుని దొంగిలించిన సొత్తును వాటాలు వేసుకుంటూ ఆ దొంగలు గోపాల్ కంటపడ్డారు.
అదిగో వారే ఆ దొంగలు.
దెయ్యం వారి ముందు వాలిపోయింది. దెయ్యాన్ని చూడగానే ఆ దొంగలు భయంతో పరుగులు తీశారు. వారిని వెంబడించి మరీ దెయ్యం దొంగలను చితకబాదింది. వారు సొమ్మంతా అక్కడే వదిలేసి పారిపోయారు. ఆ డబ్బుతో ఒకటి కాదు కదా, నాలుగు ఆవులను కొన్నాడు. అవి ఇచ్చే పాలను అమ్ముకుంటూ గోపాల్ మావయ్య సంతోషంగా జీవించసాగాడు. ఆపదలో సహాయం చేసిన తన మిత్రుడైన మంచి దెయ్యానికి ఇష్టమైనవన్నీ వండించుకుని తీసుకుని వెళ్ళాడు గోపాల్. వాటిని ఎంతో ఇష్టంగా తింటూ దెయ్యం గోపాల్కి ఇలా హితవు చెప్పింది.
మిత్రమా, నేను సమయానికి అక్కడికి రాకపోయింటే ఏమయ్యేది? ఒక్కసారి ఆలోచించు. అందుకే మనకు పరిచయం లేని వారి మాటలను గుడ్డిగా నమ్మేయకూడదు. కాస్త ఆలోచించాలి.
మంచి దెయ్యం నీతి కథ. నాగపట్నంలో గోపాల్ అనే కుర్రవాడు ఉండేవాడు. వాళ్ళది చాలా పేద కుటుంబం. తల్లి మంచాన పడటంతో ఇంటి భారం మొత్తం గోపాల్పైనే పడింది. దాంతో పట్నంలో పనికి కుదిరాడు. ఆ ఊరి వాళ్ళంతా వాహనాలపై పనికి పట్నానికి వెళుతుంటే పాపం డబ్బులు లేక గోపాల్ పట్నానికి దగ్గరదారైన అడవి మార్గం గుండా వెళుతుండేవాడు. ఓనాడు అడవిదారు గుండా పట్నానికి వెళుతున్న గోపాల్కి బాగా దాహం వేసింది. దగ్గరలో కనిపిస్తున్న బావి దగ్గరకు వెళ్లి నీటి కోసం లోనికి చూశాడు. అంతే, అమాంతం ఒక్కసారిగా బావిలోంచి దెయ్యం ఒకటి శబ్దాలు చేసుకుంటూ బయటకు వచ్చింది. దాన్ని చూస్తూనే గోపాల్ భయంతో వణికిపోయాడు.
ఇది నా స్థావరం. ఇందులో నీళ్లుండవు. ఈ బావిలో నేను ఉంటానని తెలిసే ఇక్కడకు ఎవ్వరూ రారు. కానీ నువ్వు వచ్చావు.
నాకు తెలియకొచ్చాను, నన్ను వదిలేయ్.
అని భయంతో వేడుకున్నాడు.
తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. నాకు చాలా ఆకలిగా ఉంది. నీ సంచిలో ఏమున్నాయి
అని లాక్కుని అతని సంచిలో ఉన్నవన్నీ ఆబగా తినేసింది.
నేను రోజు తిండి కోసం అలమటిస్తున్నా. నా ఆకలి తీర్చేవారే లేరు. నీ ఆహార పదార్థాలు చాలా రుచిగా ఉన్నాయి. రోజూ నువ్వు నా కోసం ఎలాగ తెస్తానంటే నిన్ను ఏం చేయకుండా వదిలేస్తాను. లేకుంటే ఇప్పుడే నిన్ను అంతం చేస్తా.
అప్పటికే ముచ్చెమటలు పట్టిన గోపాల్ సరేనని తలాడించాడు. తనను ఏం చేయకుండా వదిలినందుకు బ్రతుకు జీవుడా అని ఊపిరి పీల్చుకుని వెళ్ళిపోయాడు. ఆనాటి నుండి ఇచ్చిన మాట ప్రకారం అతను రోజూ దెయ్యం కోసం రకరకాల పదార్థాలు తెచ్చేవాడు. దెయ్యం వాటిని లొట్టలు వేసుకుంటూ తినేసేది. ఒక్కోసారి తనకు చాలలేదంటూ ఎలా లేదు అలా లేదు అని కసురుకునేది కూడా. ఒకరోజు దెయ్యం కోసం గాలిస్తూ మాంత్రికుడొకడు గోపాల్ దగ్గరికి వచ్చాడు.
హాం ఫట్! ఒరే అబ్బాయి, నిన్నిక్కడ చూస్తుంటే ఈ అడవి మొత్తం జల్లెడ పట్టిన వాడిలో ఉన్నావు. నేను మహామాంత్రికుడిని కావడానికి ఒక పూజ చేస్తున్నాను. ఎక్కడైనా దెయ్యాన్ని చూసావా?
దెయ్యమా? దెయ్యమా? లేదయ్యా, నాకు దెయ్యం పేరు వింటేనే చచ్చేంత భయం.
గోపాల్ అలా చెప్పడంతో మాంత్రికుడు ముందుకు వెళ్ళిపోయాడు. అంతా చాటుగా ఉండి విన్న దెయ్యం అతని ముందుకు వచ్చి ఇలా అడిగింది.
అన్ని కష్టాలు పెట్టినా నన్ను ఆ మాంత్రికుడికి ఎందుకు పట్టివ్వలేదు?
ఎందుకంటే నీవు నన్ను ఏమీ చేయలేదుగా, ఆకలి మాత్రమే తీర్చుకుంటున్నావు. నీవు నాపై ఒక్కోసారి కోపాన్ని తెచ్చుకున్నా నేను మిత్రుడిగానే భావించాను. నీవు మంచి దెయ్యానివి.
ఆ మాటలు వినగానే తను ఇంతకాలం గోపాల్ని కష్టాలు పెట్టినందుకు దెయ్యం చాలా బాధపడింది. క్షమాపణ కోరింది. సహాయం చేయాలని భావించింది. తను బ్రతికి ఉన్నప్పుడు సంపాదించి పెట్టిన డబ్బు, నగలు అతనికి అందించింది. ఇద్దరు మంచి మిత్రులైపోయారు. అతనిక అడవిలో నడిచే అవసరం లేకుండా తన భుజాలపై కూర్చోబెట్టుకుని పట్నానికి తీసుకెళ్లి దింపేది. దెయ్యం ఎవరికీ కనపడక గాల్లో ఎగురుకుంటూ వస్తున్న గోపాల్ని చూసి మిగిలిన వాళ్ళంతా ఆశ్చర్యపోయేవారు. అందుకే అంటారు, మన మంచితనం ఏదో ఒకనాడు మనకు సహాయపడుతుందని.
కోతి మామిడి పండ్లు కథ. అనగనగా ఓ అడవి. ఆ అడవిలో ఓ నది. ఆ నదికి అవతలి ఒడ్డున పండ్లతో విరబూసిన పెద్ద మామిడి చెట్టు. ఆ చెట్టు మీద ఓ కోతి ఉండేది. ఆ మామిడి పండ్లు చాలా తీయగా ఉండడంతో ఆ కోతి ఆహారం కోసం ఎటూ వెళ్ళవలసిన అవసరం లేకుండా ఆ చెట్టు మీదే తన స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకుంది. అయితే గత కొన్ని రోజులుగా యువతలి గట్టున ఓ నక్క రావడం, కొన్ని నీళ్లు తాగి కడుపు నింపుకోవడం చూస్తున్న కోతికి బాధగా అనిపించసాగింది. ఒకనాడు రెండు మామిడి పండ్లను తీసుకుని చెట్లు మీదగా గెంతుతూ యువతలి గట్టునున్న నీళ్లు తాగుతున్న నక్క దగ్గరకు వచ్చింది. మిత్రమా, రోజు నీవు నీళ్లతో ఆకలి తీర్చుకోవడం చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. ఈ మామిడి పండ్లు తిను, చాలా రుచిగా ఉంటాయి, పైగా నీ ఆకలి తీరిపోతుంది అని మామిడి పండుని అందించింది కోతి. మొక్కలేనిదే ముద్ద తెగని నాకు ఈ మామిడి పండు ఏ పాటిది అని మూలిగింది నక్క. ఒక్కసారి తిని చూడు, ఇంత రుచికరమైన పండ్లు ఈ అడవిలోనే లేవు, వదిలితే ఒట్టు అని కోతి బలవంత పెట్టడంతో నక్క మామిడి పండుని కొరికి చూసింది. బాగానే ఉందే అని ప్రారంభించింది. అద్భుతం, అమోఘం అంటూ లొట్టలేసుకుని మొత్తం తినేసింది. నేను చాలా దూరం ప్రయాణం చేసి అలసిపోయాను, ఇంకా ఆకలిగా ఉంది, మరో పండు ఇవ్వవా, నీ మేలు మరచిపోను అని నక్క అభ్యర్థించడంతో కోతి ఆనందంగా తన దగ్గర ఉన్న పండుని ఇచ్చింది. అది తిన్న నక్క, ఇవి చాలా రుచికరంగా ఉన్నాయి, రోజు వీటిని తింటున్న నీవు ఎంత అదృష్టవంతుడివి అని పొగిడింది. ఆనాటి నుండి కోతి నక్క మంచి మిత్రులు అయిపోయాయి. ఇక నక్క కూడా ఆహారం కోసం ఎటూ తిరగకుండా వేళకు కోతి దగ్గరకు రావడం, కడుపు నిండా తీయనైన మామిడి పండ్లు తినడం, సంతోషంగా సాయంకాలానికి తిరిగి వెళ్ళడం దినచర్యగా పెట్టుకుంది. ఒకనాడు పెద్ద పులికి ఇస్తానని చెప్పి బుట్ట నిండా మామిడి పండ్లు తీసుకెళ్ళింది నక్క. అప్పటికే ఆ పండ్ల గొప్పదనం నక్క కథలు కథలుగా చెప్పడంతో ఏనాడు మాంసం తప్ప వేరేదేది ముట్టని పులి తొలిసారి పండ్లను తింది. అబ్బబ్బా, అమోఘం! ఎంత తీయగా ఉన్నాయి పండ్లు! ఇంత రుచికరంగా ఉంటాయని నాకు తెలియనే తెలీదు. ఓసారి తిన్న నానూరే ఇంత తీయగా ఉంటే రోజు ఆ పండ్లు తింటున్న ఆ కోతి గుండె ఇంకెంత తీయగా ఉంటుందో. నీ మిత్రుని గుండె తినాలని ఉంది, అది తీసుకొచ్చి నాకు కానుకగా ఇవ్వు అని గాండ్రించింది పులి. తన మిత్రుడైన కోతికి ద్రోహం చెయ్యలేక, అలా అని పెద్ద పులికి ఎదురు చెప్పలేక ఇరకాటంలో పడింది నక్క. అలా రోజులు గడుస్తున్న కొద్దీ ఇక చేసేది లేక కోతి దగ్గరకు వచ్చింది. నక్కను చూడగానే, ఏమిటి మిత్రమా, ఈ మధ్యన ఇటు రావడమే లేదు, పెద్ద పులి పండ్లు తిందా, నచ్చాయా అంటూ ఆతృతగా అడిగింది. ఓ భలే ఉన్నాయన్నది. వాటిని తిని తెగ సంబరపడిపోయింది. తీయని పండ్లు కానుకగా పంపిన నీ మిత్రుడిని ఇంటికి భోజనానికి ఆహ్వానించమంటేను నిన్ను తీసుకెళ్దామని వచ్చాను అని అన్నది. నక్క చెప్పింది నిజమేనని నమ్మిన కోతి దాని వెంట బయలుదేరుతుంది. మార్గం మధ్యలో పెద్ద పులి కోతి గుండె కోరిన సంగతి చెప్తుంది. అది వినగానే కోతి వెన్నులో వణుకు మొదలవుతుంది. ఒకవైపు నక్క, మరోవైపు పెద్ద పులి వేటాడి వేటాడి మరీ చంపుకు తింటాయి. అపాయం నుండి ఎలా బయటపడాలా అని ఆలోచన చేస్తుంది. వెంటనే నక్కతో నవ్వుతూనే, ఎంత పనిచేశావు మిత్రమా, ఆ విషయం నాకు అక్కడే చెప్పకూడదు. ఇప్పుడు చూడు ఎంత పొరపాటు జరిగిపోయిందో. ఏమైంది అంది నక్క అర్థం కాక. పెద్ద పులికేమో నా గుండె కావాలంటున్నావు, ఆ గుండెనేమో అక్కడే చెట్టు కొమ్మకి వేలాడదీసి ఉంచాను, ఇప్పుడెలా అంది. సరేలే, వెనక్కి వెళ్ళి తెచ్చుకుందాం అని నక్క వెనక్కి తిరిగింది. హమ్మయ్యా అని కోతి కాస్త ఊపిరి పీల్చుకుంటుంది. నది దగ్గరకు రాగానే కోతి ఒక్క ఉదుటున చెట్టు మీదకు అమాంతంగా అవతలి వైపుకు ఎగిరిపోతుంది. మిత్రమా, నక్క చాలా తెలివైందని అందరూ అంటారు. నిన్ను ఇంత సులభంగా మోసం చేయవచ్చని మొదటిసారి తెలిసింది. ఎవరైనా గుండెని తీసి చెట్టుకు వేలాడదీయగలరా? అలా చేస్తే వారు బ్రతికి ఉంటారా? అయినా నీవు మిత్రద్రోహివి. ఆకలితో ఉన్న నీకు సహాయం చేస్తే నా ప్రాణాలే తీయాలని చూశావు. ఇంకెప్పుడు నాకు కనిపించకు, పో అని హెచ్చరించింది కోతి.